ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అచ్చంపేట రోడ్. శ్రీశైలంకి వెళ్ళే ధర అచ్చంపేట రోడ్లో కుడివైపు నుంచి లోపలికి 10 కిలోమీటర్లు వస్తే ఉమామహేశ్వర స్వామి దేవాలయం వస్తుంది. పైకి కార్లు కానీ టూ వీలర్ కానీ ఆటోలు కానీ ఏవి రావు పైకి. అక్కడ టోల్ గేట్ వచ్చేసి 60 రూపాయలు. కింద నుంచి పైకి బస్సులు కార్లు కానీ ఇవేమి అలౌడ్ లేదు కాబట్టి దానికి వచ్చేసి టికెట్ మనిషికి 50 రూపాయలు, పెద్దవాళ్ళకి 50 రూపాయలు, చిన్నపిల్లలకి 30 రూపాయలు. శ్రీ ఉమామహేశ్వర స్వామి ప్రసాద విక్రయశాల చూడండి, కొండపైన ఎంత అద్భుతంగా ఉందో. శ్రీ ఉమామహేశ్వర స్వామి ప్రసాద విక్రయశాల. ఎంత అద్భుతంగా ఉందండి గుడి. సరిగా శ్రీశైలం రోడ్లో అచ్చంపేట నుంచి కుడివైపు 10 కిలోమీటర్ల లోపలికి వస్తే ఉమామహేశ్వర స్వామి దేవాలయం వస్తుంది. ఇదిగోండి ఇట్లా. అలా అడుక్కున్నావా? కడుక్కొని వస్తాను. ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట రోడ్. ఒక ద్వారం, ధ్వజస్తంభం, ప్రధాన ఆలయం, ధ్వజస్తంభం. పాదాలు సంప్రోక్షణ చేసుకోవటానికి ఇక్కడ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో. ఇది దేవస్థాన ప్రాంగణం. ఉమా సదనం. నిత్యాన్నదాన సత్రం కూడా ఉంది ఇక్కడ. ఎంత పెద్దగా అద్భుతంగా ఉంది ఉమామహేశ్వర స్వామి దేవాలయం.
ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అచ్చంపేట రోడ్ నుంచి 10 కిలోమీటర్ల లోపల ఉంది. బా, చాలా అద్భుతంగా ఉంది. ఇన్నేళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నాం కానీ ఇక్కడ గుడికి రాలేకపోయాం. మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. అదే శీతాకాలం అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు సమయం వచ్చేసి మధ్యాహ్నం సుమారుగా 1 గంట అవుతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పటికీ బాగుంది, చాలా బాగుంది. చూడండి ఉమామహేశ్వర స్వామి దేవాలయం, ఉమాసదనం. ఇక్కడ జలపాతం పైనుంచి నీళ్లు పడుతున్నాయి. అబ్బాబాబాబా, సుమారు ఒక 100 అడుగులు ఉంది పైకి, పైనుంచి నీళ్లు పడుతున్నాయి. యోగంగా నిత్యన్నదానికి దాతలు విరాళించి సహకరించగలరు. నిత్యాన్నదాన సత్రం, ఇదిగో అన్నదానం ఈ విధంగా జరుగుతుంది ఇక్కడ. ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట రోడ్ నుంచి లోపలికి 10 కిలోమీటర్లు దాంట్లో. ఇదిగోండి ప్రకృతి సిద్ధమైన నీరు, త్రాగునీరు. వా, అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మేము ఇక్కడికి కారులోనే వచ్చాము. ఇది సొంత కారు కాదు, కారు బుక్ చేసుకొని రావడం జరిగింది. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే సొంత కారుతోటి ఉదయం 6ంటికి హైదరాబాద్ మనం ఉండే మల్కాజ్గిరి నుంచి బయలుదేరి నిత్యాన్నదానానికి వంట చేస్తున్నారు. కొండపై నుంచి వస్తున్నటువంటి జలపాతం అద్భుతంగా ఉంది, మహా అద్భుతం. ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట రోడ్లో ఈ కొండలు చూడండి ఎట్లా అద్భుతంగా ఉన్నాయో. చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. లోపల ఆ స్వామివారిని చూస్తే మొత్తం లింగారూపం అద్భుతంగా ఉంది, కొండల్లో వెలిసింది, చాలా బాగుంది. నల్లమల అడవుల్లో వెలిసినటువంటి ఉమామహేశ్వర స్వామి దేవవారు చూడండి, అడవి పైనుంచి ఎట్లా ఉంది, కొండ మించి అద్భుతంగా ఉంది. చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. ఇన్నేళ్ల నుంచి శ్రీశైలంకి చాలాసార్లు రావడం జరిగింది. అంటే మీరు ఆలోచించండి, దీన్ని బట్టి చూస్తే శ్రీశైలం ఘాటు మొదలైన దగ్గర నుంచి శ్రీశైలం వారు ఇటువైపు తెలంగాణ వైపు, ఆంధ్ర వైపు ఎన్నో రకాలైనటువంటి క్షేత్రాలు, అద్భుతమైన ప్రదేశాలు చూడటానికి ఉన్నాయి. అవన్నీ ఖచ్చితంగా చూడాలి. మన సొంత కారుతో బయలుదేరి ఇక్కడ చూసారా, ఈ కొండ మధ్యలోంచి చూస్తే ఇందులోంచి శ్రీశైలంకి దారి ఉందిట. చూసారా, ఇది ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేటలోది. ఈ కొండల మధ్యలోంచి వెళ్తే శ్రీశైలంకి దారి ఉందిట. పదా,
చాలా ఇంకేందా?
అక్కడ ఏదో ఉందన్నావు కదా.
ఏం లేదు, ఇక పద పోదాం.
పద, అడుగుదాం ఉండు. అసలు ఇక్కడ ఏముంది ఫస్ట్ అడుగుదాం. కింద అక్కడ గోపురం కనిపిస్తుంది చూసారా, అక్కడి నుంచే కొండపైకి రావటం జరిగింది. శ్రీశైలం అడవి. ఈ అద్భుతాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలట్లా. అద్భుతం, మహా అద్భుతం. అందుకే మనము మన ప్రకృతిని ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఏ విధంగా అంటే పచ్చదనాన్ని రక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి, నిర్మూలించకూడదు. ఎంత అవకాశం ఉంటే అంతవరకు ఏదో విధంగా వంక చెప్పి దాన్ని నాశనం చేసుకుంటే అది వినాశనానికి దారితీస్తుంది. ఈ ప్రకృతి ఇంకెక్కడైనా దొరుకుతుందా? అహోబిలంలో కూడా ఇట్లానే ఉంటుంది. ఇదే విధంగా కొండలు ఏమన్నా చూస్తే ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట రోడ్ నుంచి శ్రీశైలంకి వెళ్ళే దారిలో అచ్చంపేట నుంచి లోపలికి 10 కిలోమీటర్ల లోపల. వంటలో సహాయపడుతూ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో నిత్యాన్న ప్రసాదం 2/12/2001లో ప్రారంభించారు. మధ్యాహ్నం 12 నుంచి 2 వరకు. నిత్య అన్నదానం నిజంగా అద్భుతంగా ఉంది. నిత్యాన్నదానంలో పప్పు, వంకాయ కూర, సాంబారు, స్వీటు ఇవన్నీ వేశారు. చాలా అద్భుతంగా ఉంది. అది కాకుండా వేడి వేడిగా ఉన్నాయి. సాంబారు కూడా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, కొండపై నుంచి వస్తున్న జలపాతం. ఉమా సదనం. ఇప్పుడే ఇట్లా ఉందంటే ఇక్కడ వాతావరణం ఇంకా రాత్రిపూట ఇంకా అద్భుతంగా, ఎంత అద్భుతంగా ఉంటుంది. చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. అద్భుతం, మహా అద్భుతం. ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట శ్రీశైలంకి వెళ్ళే దారిలో కుడివైపు నుంచి లోపల 10 కిలోమీటర్లలో ఉంది. ఈ అద్భుతం చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. ఉమామహేశ్వర స్వామి దేవాలయం ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఇది ఈసారి ఎవరైనా వస్తే ఖచ్చితంగా సందర్శించండి ఈ అద్భుతమైన దేవాలయాన్ని. వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ చలికాలంలో ఈ ప్రకృతి రమణీయతని చూడటానికి రెండు కళ్ళు చాలా.
ఇదే ముఖద్వారం ఉమామహేశ్వర స్వామి దేవాలయం అచ్చంపేట.